ప్రతి అమావాస్య రోజు మన మహేంద్ర ఎలైట్ ఫంక్షన్ హాల్ జిల్లాల యందు గోపూజ కార్యక్రమంలో లలిత విష్ణు సహస్రనామ పారాయణ మరియు భజన కార్యక్రమం చేస్తూ ఒక వంద నుండి రెండు వందల మంది బ్రాహ్మణులకు భోజనం ఏర్పాటు చేస్తున్నారు. ఇక మహేంద్ర లైట్ యాజమాన్యానికి సమస్త శుభాలు చేకూరాలని బ్రాహ్మణులు ఆశీర్వచనం చేయడం జరిగింది. శుభ.
అక్కడ సమర్పించి ఆ యొక్క ఒక కొబ్బరికాయ కూడా కొట్టడము, మన ఇంట్లో ఎన్ని రోజులు అయితే ఉంచుకుంటాం అన్ని రోజులు పరిశుభ్రంగా ఉంచుకొని ఆ దైవం యొక్క దేవదేవుని యొక్క ఆశీస్సులు మనం పొందాలని. ఎందుకంటే రాముని యొక్క పాదాన్ని మనం స్పృశించినట్టుగా భావన చేయాలి. ఏ భావంతో అయితే మనం చేస్తామో ఆ భావాన్ని మన సత్ఫలితం రూపంలో మన ఇంటికి వస్తుంది. ఎందుకంటే పరమ పవిత్రమైనటువంటి ఆ పాద పాదుకలు మన ఇంట్లోకి రావడం మన యొక్క పూర్వజన్మ సుకృతంగా భావించాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు అమావాస్య రోజు సందర్భంగా ప్రతి అమావాస్య రోజు మహేంద్ర ఎలైట్ ఫంక్షన్ హాల్లో విశేషంగా బ్రాహ్మణోత్తములందరికీ భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా బ్రాహ్మణులందరూ వచ్చి విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామంతో పాటు హనుమత్ చాలీసా పారాయణము, భజన కార్యక్రమాలు చేస్తూ వారు ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈరోజు విశేషంగా శని పుట్టినరోజుగా భావిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు శని స్తోత్రంతో పాటు గోవు యొక్క విశిష్టత తెలుసుకోవాలని గోవు ప్రవచనము, గోవు యొక్క పూజ చేసుకొని ఈరోజు విశేషమైనటువంటి గోపూజ కార్యక్రమం పాల్గొన్నారు. అందులో భాగంగా విష్ణు సహస్రం, లలిత సహస్రం, హనుమత్ చాలీసా, భజన కార్యక్రమాలు విశేషంగా జరిగాయి. ఈ కార్యక్రమాలు ఇలాగే కొనసాగుతూ అందరికీ కూడా శుభాలు చేకూరాలని ఈ శ్రీరామ్ చక్రి ఛానల్ ద్వారా మేము అందజేస్తున్నాం. ఈ శ్రీరామ్ చక్రి ఛానల్ కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై.